హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి వేడి వేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు సాయంత్రం పూట అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని, ఉల్లిపాయ వచ్చి ఇలా పొడవుగా స్లైసుల్లాగా కట్ చేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం వేసుకుని ఈ అల్లం ఫ్లేవర్ అంతా మంచిగా ఉల్లిపాయ ముక్కలకన్నీ పట్టేటట్టుగా చేతితో నొక్కి కలుపుకుందామండి. తర్వాత అరకప్పు వచ్చి శనగపిండి, ఒక పావు కప్పు వచ్చి బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పావు tea spoon red chilli flakes, ఒక పావు టీ స్పూన్ కారం. ఇవన్నీ మంచిగా మనం చేత్తో మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి కలుపుకుందామండి. మరీ పిండి జారు కాకూడదు అనమాట, అలానే గట్టిగానే ఉండకూడదు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి మీ దగ్గర, మీరు అర టీ స్పూన్ కారమే వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు తురిమిన క్యారెట్ వేసుకుందాము. తర్వాత ఒక చిన్న బంగాళదుంపని మనం తరిగేసి నీళ్ళల్లో పెట్టుకుందామండి. తురిమేసుకొని కలర్ మారకుండా ఉండేదానికి దాన్ని గట్టిగా పిండేసేసి వేసుకుందాము. బంగాళదుంప, క్యారెట్ అనేది వెజిటబుల్స్ ఏదైనా కానీ మన ఆప్షనలేనండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఈలోగా వచ్చి మనం బ్రెడ్ స్లైస్లు తీసుకుందాం అనమాట. ఇక్కడ నేను 3 తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకుందాము. ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి వేసుకునేదానికి వీలుగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి ఈ పై పూత అంతా వచ్చేటప్పటికల్లా ఇవి ఇంకా దీని సైజు పెరుగుతుంది కాబట్టి ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి. ఇక్కడ నాకైతే 9 పీసులు వచ్చినాయండి, 3 స్లైసులు. 5 నిమిషాల తర్వాత చూద్దాము, పిండి చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక కొంచెం cooking సోడా వేసుకుందామండి, ఒక చిటికెడు.
మనం స్టవ్ మీద వచ్చేసి నూనె అయితే పెట్టుకుని ఉన్నామండి. దీన్ని వేపుకునే దానికి నూనె అయితే మంచిగా కాలుంది. ఇప్పుడు దాంట్లో నుంచి ఒక అర టేబుల్ స్పూన్ నూనె తీసుకుని దీంట్లో వేసేసుకుందామండి. వేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల మనకి పైపూత అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ని దీంట్లో డిప్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు అన్ని వెజిటబుల్స్ అంతా ముక్కకి పట్టేటట్టుగా అంతేనండి. ఇలా డిప్ చేసేసుకొని నూనెలో వేసేసుకోవటమే ఒకదాని తర్వాత ఒకటి. చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుని తీసుకుందామండి. చాలా easy అనమాట చేసుకోవటం. ఎప్పుడు బ్రెడ్తో bread omelette ఇలానే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి ఇవ్వండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైంలో కూడా ఒక మంచి పర్ఫెక్ట్ స్నాక్ అనమాట. టొమాటో సాస్తో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇలానే కూడా తినేసేయచ్చు ఏమి లేకుండా. దీనికి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందాం. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. అంతేనండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా అప్పటికప్పుడు తయారైపోయే మనకి బ్రెడ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవాళ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.